Sanjana captain room నుంచి చెత్తబుట్టను తీసుకొచ్చి గొడవ స్టార్ట్ చేసింది. ఇది డస్ట్బిన్, రోజుకి ఒక్కసారైనా క్లీన్ చేస్తున్నారా? మేము సర్వెంట్స్ అని అనుకుంటున్నారా అంటూ అరిచింది. వాష్రూమ్ క్లీనింగ్ వర్క్ చేస్తున్న దివ్య వెంటనే స్పందించింది. నిన్న నైట్ చేసాం, ఇప్పుడు మార్నింగ్ తీస్తాం. లేడీస్ వాష్రూమ్ లో డస్ట్బిన్ ఫుల్ క్లియర్ ఉంది, అక్కడ ఎందుకు వాడట్లేదు అని కౌంటర్ ఇచ్చింది. దూరం ఉంది అంటూ sanjana చెప్పింది. మీకు మాత్రమే ఎందుకు దూరం అంటూ దివ్య అడిగింది. 4 డేస్ లో ఒక్కసారి పనిచేస్తున్నారు, పిక్నిక్ కి వచ్చారా అంటూ sanjana నోరు పారేసుకుంది. తనూజ వచ్చి పాయింట్ చెప్పింది. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ప్రకారం మెయిన్ డోర్ క్లోజ్ అయినప్పుడు ఎమర్జెన్సీకి మాత్రమే కెప్టెన్ వాష్రూమ్ వాడాలి. మీరు పడుకోవడానికే ఆ ప్లేస్ ఇచ్చారు. ప్రతిదానికి ఇష్యూ చేయాలంటే మేము చేస్తాం కెప్టెన్, కానీ మేము సర్దుకుంటున్నాం కదా అంటూ దివ్య చెప్పింది. కెప్టెన్ గౌరవ్ సంజనని ప్రశ్నించాడు. మీ వర్క్ డిష్ వాషింగ్ కదా, మీరెందుకు కంప్లైంట్ ఇస్తున్నారు? సుమన్ కూడా అడిగాడు. అసలు మీరెందుకు కెప్టెన్ వాష్రూమ్ వాడుతున్నారు? అది క్లోజ్ చేసినప్పుడు మాత్రమే వాడాలి. నేను హ్యాండ్ వాష్ కోసమే వెళ్ళాను అంటూ sanjana చెప్పింది. వెళ్ళకూడదు, ఆ డస్ట్బిన్ లోపల పెట్టండి అంటూ కెప్టెన్స్ చెప్పారు. కానీ sanjana పట్టుపట్టింది. వాళ్ళు ఎంప్టీ చేశాకే పెడతాను. కిచెన్ నుంచి గార్బేజ్ కవర్ తెచ్చి మార్చబోతే గౌరవ్ ఆపాడు. అది మీ వర్క్ కాదు. దీనికి sanjana సీరియస్ అయిపోయింది. చేతిలో ఉన్న కవర్ను సుమన్పై విసిరేసి, నేను మీ పని మనిషినా? పెద్ద మనసుతో చేస్తున్నాను కదా. మాధురి సపోర్ట్ చేస్తే sanjana కెప్టెన్స్ ఇద్దరిపై పేలింది. మీరు కంట్రోల్ చేయడానికి కాదు, గైడ్ చేయడానికి ఉన్నారు. ఈ రోజు నుంచి నేను గిన్నెలు తోమను, నేను మీ సర్వెంట్ కాదు, ఓకే అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. Bigg Boss, where drama never sleeps.